వాళ్ళందరినీ ఖచ్చితంగా మెడబెట్టి లోపలికి తోస్తాం, దీంట్లో డౌటే లేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ చాలా టఫ్గా ఉండబోతుంది రాబోయే రోజుల్లో. ఎవరిని కూడా తప్పించుకుంటానికి వీల్లేదు. తప్పు చేసిన ప్రతి ఒక్కరూ శిక్షించబడాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి అలయన్స్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ధైర్యంగా ఉండండి, లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా అమలు చేయబడుతుంది. ఇవాళ మన ఆడపడుచులు బయటికి సేఫ్టీగా వెళ్ళలేకపోతున్నారు. 35,000 మంది ఆడపిల్లలు మాయమైపోతే వాళ్ళు ఇంకా ఐడెంటిటీ ఇంకా దొరకని ఆడపిల్లలు 25,000 మంది ఉన్నారు. ఆ బిడ్డల యొక్క ఏ పేరు తెలియదు. ఆ చిన్న పిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు. అంటే ఏ ఆర్గాన్ మాఫియాకి, ఆర్గాన్ మాఫియా అంటే శరీరంలో ఉన్న భాగాలను తీసుకెళ్ళిపోతారు, డెడ్ బాడీ ఎక్కడైనా పడేయచ్చు, అది జరగచ్చు. లేకపోతే వాళ్ళు ఎటువంటి చోట్ల అమ్మేస్తున్నారో తెలియదు, వాళ్ళ జీవితాలు ఏమైపోతున్నారో తెలియదు. ఒక ప్రతి తల్లికి ప్రతి తండ్రికి ఆ ఎవరైతే బిడ్డని ఎలా పోగొట్టుకున్నారో వాళ్ళకి ఎంత పెయిన్ ఉంటుందో ఒకసారి వెళ్ళి ఆలోచించండి. వీళ్ళకి ఏమాత్రం లేదు. పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ వేశారు, ఇలా మాయమైపోతున్న వాళ్ళతోటి ఇలా ప్రజలు ఆడపిల్లలు మాయమైపోతున్నారని చెప్తే అతను చాలా దుమ్మెత్తిపోశారు. ఒకే ఒక ప్రశ్న వేశారు, కనీసం దీంతో పోలీసులతో సమీక్ష పెట్టారా అని. ఇతను పెట్టడు, ఇతను పోలీస్ సమీక్షలో పెట్టాడు. ఇతను ఎంత పచ్చి అబద్ధాలు కోరంటే మేమందరూ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి లాంటి నటుడు భారతదేశం ఈ భూమి ప్రపంచంలో ఎవడలేడు, గుర్తుపెట్టుకోండి. ఎక్స్ట్రాడినరీ యాక్టర్ ఆయన. మాకే సిగ్గు వస్తుంది, ఫిలిం ఇండస్ట్రీ నుండి మేము ఇంత గొప్పగా యాక్ట్ చేయలేకపోతున్నాం అని, అంత యాక్ట్. అలాగే ఇవాళ జనసేన మనం ఏం చేయగలుగుతాం, మేము ఏం చేయగలుగుతాం అది చెప్తాం. ప్రతి ఒక్కరికి విద్య వైద్యం ఫ్రీగా ఇవ్వాలన్నది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయం. అది ఇంగ్లీష్ మీడియం అయినా కానివ్వండి, తెలుగు మీడియం అయినా కానివ్వండి, అది ఎన్నుకునే వాళ్ళ చాయిస్ ఉంటుంది. ప్రతి వాళ్ళకి ఏ మీడియంకి వెళ్ళినా మేము చదవాలనేటువంటి చాయిస్ ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. కేవలం ఇంగ్లీష్ మీడియం మాత్రమే పెట్టి తెలుగు చదువుతాం అనుకున్న కొద్ది మందిని మేము డిప్రైవ్ చేయగలం, నష్టపరచదలుచుకున్నా ఖచ్చితంగా ప్రతి వాళ్ళకి ఈ విద్యా వైద్యం ఫ్రీగా అందాలని. అలాగే యువతి యువకులు, యంగ్స్టర్స్ ఇంతమంది ఉన్నారు, మిమ్మల్ని కేవలం ఉద్యోగాలు చేసుకునేటువంటి వ్యక్తుల్లా కాకుండా మిమ్మల్ని ఒక వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఒక్కొక్క నియోజకవర్గానికి సంవత్సరానికి 500 మంది చొప్పున 5 ఏళ్లలో ఎన్ని నియోజకవర్గాలను అన్ని నియోజకవర్గాలను ఒక్కొక్కరికి 10 లక్షలు ఇస్తారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు. అది మీరు గుర్తుపెట్టుకోండి. రాబోయేది జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం మాత్రమే. ప్రతి సర్వే ఇదే చెప్తుంది, ప్రతి వాళ్ళలోనూ ఇదే మాట ఉంది, ప్రతి కార్యకర్తలోనూ ప్రతి వీర మహిళల్లోనూ, అటు టీడీపీ వాళ్ళలోనూ, అలాగే సామాన్య మానవుల్లో కూడా మాకు ఈ దరిద్రం వద్దురా బాబు అని. ఒక్కొక్క కుర్రోడైతే ఇలాంటి ఒక యూత్లో ఉండే యంగ్స్టర్స్ అయితే వాళ్ళు తిట్టే తిట్లు చూస్తుంటే వాళ్ళ తిట్లు మేము చూడట్లే, వాళ్ళ బాధ కనబడుతుంది మాకు, వాళ్ళ పెయిన్ కనబడుతుంది మాకు. ఎంత దారుణంగా సిగ్గుపడాలి అలాంటి తిట్లు తిట్టించుకోవటానికి. అది వీళ్ళ నిబద్ధత, అది వీళ్ళ పరిపాలన. ఇంకా సిగ్గు లేకుండా why not 175 అని అడుగుతుంటాడు. ఏ నీకేమన్నా కొద్దిగా సెన్స్ ఉందా? ఎలాగ 170 సీట్లు వస్తాయి? నువ్వేమి ఏం చేశారు మీరు? ప్రజలకు ఏమి వరగబెట్టారు? 170 సీట్లు వస్తాయి రారు. ఖచ్చితంగా 175లో లాస్ట్ 5 వస్తే గొప్ప మీకు. 17 170 మీకు ఒక 5 వస్తాయేమో మహా అయితే. వాళ్ళకంటే ఒకటే ఏంటంటే వీళ్ళందరికీ వైసీపీ వాళ్ళకున్న ఒక దుర్లక్షణం ఏంటంటే ఓటర్లు. ఇక్కడ కాపు ఓటర్లు ఎంతమంది ఉన్నారు, కమ్మ ఓటర్లు ఎంతమంది ఉన్నారు, లేకపోతే ఈ నగర వాటెవర్ ప్రముఖ కమ్యూనిటీ యాదవ ఓటర్లు ఎంతమంది ఉన్నారు. అరే యాదవ సన్నాసులారా, ఒకటే మాట్లాడుతున్నా వైసీపీ వాళ్ళు, అరే సన్నాసులారా, వాళ్ళ ఓటర్లుగా చూడకండి, మనుషులుగా చూడండి. ఫస్ట్ వాళ్ళని మానవులుగా చూడండి, వాళ్ళ అవసరాలు ఏంటో గుర్తించండి, వాళ్ళకి ఇది చేస్తామని చెప్పి చెప్పి బతిమలాడండి, అయ్యా మీకు ఇంత చేద్దాం అనుకున్నాం, మీ ఓట్లు మాకేయండి అని. అది మేము అడుగుతున్నాం. కులమతాలకు అతీతంగా ప్రతి వాళ్ళు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఓటర్లుగా చూడలేము మిమ్మల్ని. గొప్ప ప్రాణం ఉన్న మనుషులుగా, విలువైనటువంటి ప్రాణం, ఎంతో గొప్ప సర్వీస్ చేసే వ్యక్తులు, ఎంతో మీ కుటుంబాలకి మీరు ఎంత నిలబడుతున్నారు, అలాంటి వ్యక్తులుగా మిమ్మల్ని చూస్తాం తప్ప వీళ్ళగా మిమ్మల్ని మాత్రం ఎప్పుడు కూడా ఓటర్లుగా చూడం. కాకపోతే మీ ఓట్లు మాత్రం మాకు ఏమని చెప్పి మీరు ఓట్లు వేసే ప్రతి ఓటు వేస్ట్ అవ్వదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు వేసే ప్రతి ఒక్క ఓటు కూడా అద్భుతంగా మీ జీవితాలకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే జనసేన టీడీపీ అలయన్స్లో ఉన్నది.